జై మార్కండేయ.
1 ఏప్రిల్ 2024 సోమవారం, శ్రీ శోభకృత్ నామ సంవత్సరం, ఉత్తరాయణం, శిశిర ఋతువు, పాల్గొన మాసం, కృష్ణపక్షం. సూర్యోదయం ఉదయం 5 గంటల 59 నిమిషములకు, సూర్యాస్తమయం సాయంత్రం 6 గంటల 10 నిమిషములకు. తిథి సప్తమి సాయంత్రం 4 గంటల 35 నిమిషముల వరకు, తదుపరి అష్టమి. నక్షత్రం మూల రాత్రి 7 గంటల 3 నిమిషముల వరకు, తదుపరి పూర్వాషాఢ. కరణం భవ సాయంత్రం 4 గంటల 35 నిమిషముల వరకు, బాలవ సాయంత్రం 4 గంటల 35 నిమిషముల వరకు. యోగం వరియన్ సాయంత్రం 4 గంటల 48 నిమిషముల వరకు. వర్జ్యం సాయంత్రం 5 గంటల 32 నిమిషం నుంచి 7 గంటల 7 నిమిషముల వరకు. తిరిగి తెల్లవారుజామున 4 గంటల 31 నిమిషం నుంచి 6 గంటల 4 నిమిషముల వరకు. యమగండం ఉదయం 10 గంటల 30 నిమిషం నుంచి 12 గంటల వరకు. రాహుకాలం ఉదయం 7 గంటల 30 నిమిషం నుంచి 9 గంటల వరకు. దుర్ముహూర్తం మధ్యాహ్నం 12 గంటల 24 నిమిషం నుంచి 1 గంట 12 నిమిషముల వరకు. తిరిగి సాయంత్రం 2 గంటల 46 నిమిషం నుంచి 3 గంటల 34 నిమిషముల వరకు. శుభఘడియలు ఉదయం 6 గంటల నుంచి 7 గంటల వరకు. అభిజిత్ ముహూర్తం మధ్యాహ్నం 11 గంటల 55 నిమిషం నుంచి 12 గంటల 45 నిమిషముల వరకు.
మార్కాండేయం భృగునప్తారం విధాతా పౌత్రమకల్మషం మృకండాత్మజం వందే వేదశిర తధమ్మి. భృగువంశమునకు చెందినవాడు, విధాతకు మనువడు, మృకండునకు పుత్రుడు, వేదశిరునకు అనగా భావనారుషి తండ్రి అయినటువంటి మార్కండేయుడు ఋషులలో నిధి వంటివాడు.
మనీషా హ్యాండ్లూమ్స్, పోచంపల్లి కాటన్ ఇక్కత్ చీరలు హోల్సేల్ మరియు రిటైల్గా అమ్మబడును. Phone number 7670958296.